Hi hello welcome back to our channel. ఈరోజు అయితే baby lehenga mother and daughter lehenga frocks అయితే కటింగ్ అయితే చూపిస్తానండి. సో నెక్స్ట్ వీడియోలో అయితే స్టిచ్చింగ్ కూడా అప్లోడ్ చేస్తాను. సో నా వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఫ్రాక్ అయితే 3 years బేబీకి lehenga. So mother and daughter కాంబినేషన్లో సేమ్ కలర్ సేమ్ డిజైన్ అండి. సో బేబీకి వచ్చేసి 2.5 మీటర్స్ కరెక్ట్గా సరిపోతుంది, 3 years baby కాబట్టి. మదర్కి వచ్చేసరికి 5.5 మీటర్స్. సో ఈ హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ అండి. ఇక్కడ మన అరిచేతి వరకు అయితే హ్యాండ్స్ వస్తుంది, అలాగే హాఫ్ హ్యాండ్స్. సో మెజర్మెంట్స్ అయితే తీసుకున్నాను. ఈ మెజర్మెంట్స్ని బట్టి అయితే చూడండి, ఇది అయితే బేబీ మెజర్మెంట్స్, ఇటు సైడ్కు ఉన్నది వచ్చేసి మదర్ మెజర్మెంట్స్. సో ఫస్ట్ అయితే నేను బేబీ ఫ్రాక్ అయితే కటింగ్ చేస్తాను. సో నెట్ ఇది అయితే సో ఫస్ట్ 3 years బేబీకి అయితే కటింగ్ అయితే చేస్తున్నానండి. సో చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. సో 3 years baby కాబట్టి బోట్ నెక్ ఏమి పెట్టారు, నార్మల్గా వాళ్ళకి 4 పెడితే సరిపోతుంది షోల్డర్. సో నార్మల్గా అయితే పెట్టేస్తున్నాను. మదర్కి వచ్చేసరికి బోట్ నెక్ అయితే పెట్టాలి. సో లెంత్ బ్లౌజ్ లెంత్ వచ్చేసి 8 ఇంచెస్ అండి. సో 8 ఇంచెస్ అంటే 1 ఇంచ్ యాడ్ చేసుకుంటే 9కి అయితే పెట్టేసుకోవాలి. షోల్డర్ లెంత్ వచ్చేసి 4.5 ఇంచెస్. షోల్డర్ మెజర్ చేసుకొని దానికి హాఫ్ చేసుకోవాలి. హాఫ్ చేసుకుంటే అయితే 4.5 వస్తుంది కదా, 9 అయితే షోల్డర్ వచ్చింది. సో షోల్డర్ లెంత్ 4.5 తీసుకున్నాను. ఇక్కడ ఫ్రంట్ నెక్ వచ్చేసి 3 ఇంచెస్ అయితే తీసుకుంటున్నానండి. సో నేనైతే ఇక్కడ మర్చిపోయి అయితే సింగిల్ లేయర్ మీదనే అంటే ఓన్లీ వన్ పార్ట్కే పెట్టేస్తున్నాను. కావాలంటే 2 ఫోల్డింగ్స్ ఫ్రంట్ బ్యాక్ ఫోల్డింగ్ చేసేసుకొని అయితే పెట్టేసుకోవచ్చు. ఇక్కడ హామ్ లూజ్ వచ్చేసి హామ్ లూజ్ రౌండ్ కోసం అయితే 4 ఇంచెస్ పెట్టుకోవాలి. సైడ్కి అయితే ఒక లైన్ తీసుకోవాలి. ఇది అయితే నేను ఇక్కడ బ్యాక్ సైడ్ కోసమే పెడుతున్నానండి. సో దీన్ని బేస్ చేసుకొని నేను బ్యాక్ సైడ్కి పెట్టుకుంటాను. సో 1.5 పెట్టాను. మనకి నెక్ వచ్చేసి హామ్ లూజ్ వచ్చేసి 4.5 వచ్చింది, అంటే 9 వచ్చిందండి. 4.5 సరిపోతుంది కదా, బై 2 చేసుకుంటే 4.5కి పెట్టిన తర్వాత ఎక్స్ట్రా లూజ్ వచ్చేసి 3 ఇంచెస్ పెట్టాను. సో నెట్ క్లాత్ కదండి, కొంచెం ఫోల్డింగ్ చేసి కుడదామనేసి 3 ఇంచెస్ అయితే పెట్టుకున్నాను.
నడుం లూజ్ వచ్చేసి 9.5 ఉంది. సో ఇక్కడ 4.75కు అయితే పెట్టాను. 4.75కు పెట్టిన తర్వాత డాట్స్ కోసం అయితే 1 ఇంచ్ పెట్టుకోవాలి. ప్లస్ పైన అయితే 3 ఇంచులు పెట్టాం కదా, కింద కూడా 3 ఇంచులు పెట్టుకోవాలి. సో పెట్టుకున్న తర్వాత అయితే ఇక్కడ డాట్స్ దగ్గర నుంచి అయితే దీన్ని కొంచెం రౌండ్గా అయితే వచ్చేట్టు కటింగ్ అయితే చేసుకోవాలండి. సో మార్కింగ్ చేసి అయితే కటింగ్ చేస్తున్నాను. సో మనకి షేప్ ఇట్లా రౌండ్గా ఇట్లా స్ట్రైట్గా కాకుండా ఇలా రౌండ్గా రావాలి అంటే సైడ్కి అయితే ఒక హాఫ్ ఇంచ్ కానీ 1 ఇంచ్ కానీ పైకి చేసుకుంటే మనకి షేప్ చూడడానికి నీట్గా కనబడుతుంది. సో చూసారు కదండి, ఇది అయితే ఫ్రంట్. ఇక్కడైతే బ్యాక్ మార్కింగ్ చేశానండి. సో ఇలా లోతు అయితే 1 ఇంచ్కి అంటే హాఫ్ ఇంచ్ లోతు అయితే మార్కింగ్ చేసుకోవాలి, చిన్న వాళ్ళైనా పెద్దవాళ్ళైనా కూడా. ఇక్కడ షోల్డర్ దగ్గర అయితే షోల్డర్ డౌన్ హాఫ్ ఇంచ్ అయితే తీసుకోవాలి, ఎందుకంటే స్ట్రైట్ కట్ వస్తుంది కాబట్టి మళ్ళీ మనకి భుజాల దగ్గర కొంచెం లేవకుండా లూజ్ లేకుండా ఉండడానికి షోల్డర్ డౌన్ అనేది కంపల్సరీ తీసుకోవాలి. నేను ఇక్కడ కటింగ్ చేయలేదు. సో ఇది ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్లోజ్ పార్ట్ అండి, బ్యాక్ పార్ట్ వచ్చేసి ఓపెన్ పార్ట్. సో ఇక్కడ ఓపెన్ సైడ్ అయితే ఓపెన్ సైడ్ పెట్టేసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్గా అయితే కటింగ్ చేస్తున్నాను. సో ఇక్కడ వరకు అయితే వచ్చింది కదా. సో ఇక్కడ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో ఆ క్లాత్ మీద అయితే ఫ్రంట్ పార్ట్ని కరెక్ట్గా సెట్ చేసుకొని నేనైతే డైరెక్ట్గా కటింగ్ చేసుకుంటున్నాను. కొంచెం ఏమైనా తేడా అనిపిస్తే అయితే ఈ ఫ్రంట్ పార్ట్ను దానిపైన పెట్టేసి మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. సో నేను ఫ్రంట్ పార్ట్ ఇంతకుముందు ఎలా మార్కింగ్ చేశానో అలాగే చేస్తున్నాను. ఇక్కడ షోల్డర్ డౌన్ కటింగ్ చేశాను, అలాగే స్ట్రైట్గా అయితే కటింగ్ చేశాను. ఇక్కడ బ్యాక్ నెక్ కోసం అయితే ఫ్రంట్ నెక్ 3 ఇంచెస్ తీసుకున్నాం కదండి, బ్యాక్ నెక్ 2 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. సో ఇలా తీసేసుకుని కటింగ్ అయితే చేసుకుంటున్నా. సో ఇప్పుడైతే బ్యాక్ నెక్ బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇలా బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిపోయినాక చూడండి ఇలా అయితే పెట్టేసుకున్నాను. ఇది ఫ్రంట్ పార్ట్ కదా. సో ఇక్కడ లోతు అయితే చంక లోతు ఒకటి తీసేయాలి. అలాగే ఫ్రంట్ నెక్ కూడా మనకి బ్యాక్ కంటే ఫ్రంట్ అనేది డీప్గా ఉంటుంది కాబట్టి ఈ ఫ్రంట్ నెక్ అయితే కటింగ్ చేస్తున్నా. సో కావాలి అంటే ఫ్రంట్ నెక్ ఏదైనా డిజైన్స్ కూడా పెట్టుకోవచ్చు, కానీ మరీ చిన్న పాప కదా అనేసి రౌండ్ అయితే నీట్గా ఉంటుందని అయితే రౌండ్ మార్కింగ్ అయితే చేశానండి. సో బ్యాక్ సైడ్ అయితే ఓపెన్ పెట్టాను. హుక్స్లో వచ్చేసి బ్యాక్ సైడ్ పెడదాం అనేసి బ్యాక్ సైడ్ ఓపెన్ ఉంచాను. సో ఇది సాటిన్ అండి. Satin 2.5 meters, net cloth 2.5 meters.
ఇది అయితే 4 ఫోల్డింగ్స్ వేసుకుంటే మనకి బాడీ పార్ట్ అయితే వస్తుంది. సో నేను ఇక్కడ క్యాజువల్గా కటింగ్ అయితే చేస్తున్నానండి. కాకపోతే సాఫ్ట్గా ఉన్నది ఒరిజినల్ సైడ్ వస్తుంది, రఫ్గా ఉన్నది వచ్చేసి లోపలికి పోయేది వస్తుందండి. ఇలా క్లాత్ని అయితే కరెక్ట్గా సెట్ చేసి నాకైతే చూడండి ఇలా అయితే సెట్ అయింది కదా. కాబట్టి ఇక్కడ 4 ఫోల్డింగ్స్ అయితే చేసుకుంటున్నాను. మనము దీనినే ఈ క్లాత్నే బాడీ పార్ట్కి కింద స్కర్ట్ పార్ట్కి అయితే స్టిచ్చింగ్ చేయాలి కాబట్టి క్లాత్ వేస్ట్ కాకుండా అయితే కరెక్ట్గా సెట్ చేసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ బాడీ పార్ట్ని కరెక్ట్గా సెట్ చేసుకొని చూడండి, సాటిన్ అయితే 4 ఫోల్డింగ్స్ ఫోల్డింగ్ చేసుకున్నాను. ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత అయితే ఇలా స్ట్రైట్గా మనకి ఒక 1 ఇంచు అయితే ఎక్స్ట్రా ఉండేట్టు చూసుకొని కటింగ్ అయితే చేయాలండి. సో నాకు ఇక్కడ back part open, front part close ఉంది కదా, ఇక్కడ ఫోల్డింగ్ మీద వచ్చేసరికి 2 సైడ్స్ ఫోల్డింగే వస్తుంది. సో స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు అయితే ఓపెన్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇప్పుడు సాటిన్ అయితే ఎలాగో కట్ చేసామో అలాగే నెట్ క్లాత్ని కూడా మనము ఇలా 4 ఫోల్డింగ్స్ అయితే వేసుకొని కటింగ్ చేసుకుంటే ఒక సైడ్కి అయితే ఇలా స్ట్రైట్గా కటింగ్ చేసుకుంటే ఎగుడు దిగుడులాగా కాకుండా ఏమీ క్లాత్ అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. మనము ఇక్కడే క్లాత్ అనేది వేస్ట్ చేస్తే మనకి కింద స్కర్ట్ పార్ట్కి గేరా అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి మనము స్టిచ్ కటింగ్ చేసుకునేటప్పుడే ఇలా చేసుకుంటే క్లాత్ వేస్ట్ కాకుండా ఉంటుంది అనేసి అయితే చేసుకోవాలి. ఇక్కడ అయితే మనకి సైడ్కి వచ్చిన ప్లెయిన్ క్లాత్ వచ్చేసి సైడ్ స్టిచ్చెస్లో పోతుంది కాబట్టి అయితే ఇలా నేనైతే కరెక్ట్గా పెట్టేసుకున్నాను. ఇక్కడ వరకు అయితే బాడీ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడైతే కింద స్కర్ట్ పార్ట్ వచ్చేసి హ్యాండ్స్ అయితే కటింగ్ చేసుకుందామండి. హ్యాండ్స్ కూడా కటింగ్ చేసుకున్న తర్వాత మిగిలిన క్లాత్ని అయితే గేరాకి కింద స్కర్ట్కి అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ హ్యాండ్ లెంత్ వచ్చేసి చూడండి, ఇక్కడ స్కర్ట్ వచ్చేసి ఫుల్ లెంత్ వచ్చేసి 29 ఇంచెస్ అండి. 29 అంటే అందులో 8 ఇంచెస్ పైన బాడీకి తీసుకున్నాం కదా. కింద స్కర్ట్కి వచ్చేసి 19 ఇంచెస్ అయితే తీసుకోవాలి. ఇది వీళ్ళకి అయితే నడుము అంతా నడుము కనబడాలి అంటే కింద స్కర్ట్ మరీ చిన్నగా అయిపోతుంది కాబట్టి నేను పైన బాడీ పార్ట్ కింద స్కర్ట్ పార్ట్ అనేది ఇండివిజువల్గానే స్టిచ్చింగ్ చేస్తున్నాను. కొంచెం మరి ఒక 1 ఇయర్ వరకు కూడా ఒక 2-3 టైమ్స్ అయినా వేసుకునేట్టు యూజ్ కావాలి కాబట్టి అయితే కొంచెం గ్యాప్ అనేది తక్కువగా వచ్చేట్టు చూసాను, పెడుతున్నాను. సో ఇక్కడ హ్యాండ్ లెంత్ వచ్చేసి 11 ఇంచెస్ ఉందండి. సో ఇక్కడ 11 ఇంచెస్ వరకు అయితే ఇలా స్ట్రైట్గా కటింగ్ అయితే చేసుకున్నాను, 4 ఫోల్డింగ్స్ పెట్టేసుకొని. ఇప్పుడు ఇది అయితే మనము ఇలా సెట్ అవుతుందా ఇలా సెట్ అవుతుందా అనేది అయితే స్టిచ్చింగ్ చేసేటప్పుడు సైడ్కి జాయింట్స్ ఏమి లేకుండా అయితే చూస్తూ వచ్చేట్టు కటింగ్ అయితే చేసుకోవాలి. సో ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి హ్యాండ్ కింద మనకి ఇక్కడ చేతి దగ్గర రౌండ్ వచ్చేసి సర్కిల్ పాపకి 4 ఇంచెస్ ఉందండి. అంటే మనకి వన్ సైడ్ 2 ఇంచెస్ మాత్రమే వస్తుంది 2 ఫోల్డింగ్స్ పైన. కాబట్టి చూసుకోవాలి స్టిచ్చింగ్ చేసేటప్పుడు. ఇక్కడ లోపట కింద మనకి చేతి హామ్ దగ్గర అయితే నెట్ క్లాత్ కొంచెం కుచ్చుకోపోకుండా ఉండాలి కాబట్టి చిన్న హ్యాండ్ అయితే వేస్తున్నాను. ఇది అయితే 5 ఇంచెస్ అయితే తీసుకొని హ్యాండ్ షేప్ అయితే కటింగ్ అయితే చేసేస్తున్నానండి. సో చిన్నపిల్లలకి కంఫర్ట్గా ఉండాలి కదా డ్రెస్, అందుకనేసి చిన్న హ్యాండ్ అయితే చేస్తున్నాను. ఇక ఇలా పెట్టేసుకుంటే అయితే సైడ్కి జాయింటింగ్ అనేది ఉంటుంది. మనకి ఇక్కడ కుచ్చులు వస్తాయి కానీ హ్యాండ్ జాయింటింగ్ అనేది ఉంటుంది కాబట్టి నేనైతే స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే ఎలా సెట్ అవుతుందో చూపిస్తానండి. ఎలా సెట్ చేస్తానో అనేది కూడా చూపిస్తాను. సో ఇలా పెట్టుకుంటే పైన పఫ్ కూడా వస్తుంది, చూడాలండి స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తాను. ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్లో స్కర్ట్కి వచ్చేసి 29 అంటే మనకి బాడీ పార్ట్ తీసేయగా స్కర్ట్ పార్ట్ వచ్చేసి 19 ఇంచెస్ వచ్చిందండి. మనకి పన్నా పొడవు వచ్చేసి 39 ఇంచెస్ ఉంది. సో 2 ఫోల్డింగ్స్ చేసుకుంటే హాఫ్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కి వస్తుంది, హాఫ్ పార్ట్ అయితే బ్యాక్ పార్ట్కి అయితే వస్తుంది. ఇంకా ఒక 2 మీటర్లు అయితే ఉందండి ఈ క్లాత్. సో క్లాత్ అయితే వేస్ట్ కాకుండా కరెక్ట్గా అయితే సరిపోయింది. ఈ క్లాత్ని అయితే ఇలా చూసారు కదండి, 4 ఫోల్డింగ్స్ ఇట్లా పొడవున అయితే ఫోల్డింగ్ చేసుకున్నాను. హాఫ్ మిడిల్లోకి హాఫ్ చేసుకుంటే అయితే వస్తుంది కదా, సో అలా అయితే ఫోల్డింగ్ చేశాను. ఇలా చేసుకుంటే అయితే చిన్న పాపకి స్కర్ట్ అయితే ఫుల్గా సరిపోతుందండి. అలాగే సాటిన్ కూడా అలాగే ఇలా 2 ఫోల్డింగ్స్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. స్కర్ట్ అండ్ హ్యాండ్స్ అయితే డైరెక్ట్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తానండి. సో డ్రెస్ అయితే ఫైనల్గా అయితే ఇలా అయితే రావాలి. చూసారు కదా అండి, మదర్ అండ్ బేబీకి ఇక్కడ అయితే ఆపోజిట్ కాంబినేషన్లో ఉంది కదండి. నేను స్టిచ్చింగ్ చేసేది అయితే సేమ్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. సో ఈ క్లాత్తో అయితే నేను కటింగ్ చేసిన 3 years baby frock measurements అయితే మీకైతే చాలా బాగా యూజ్ అవుతాయండి. సో అలాగే నా వీడియో అయితే మీకు యూజ్ అయింది అని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. Have a nice day. Thank you.